హలో, బజ్జీలా?
నేను బుజ్జిని.
మాకొద్దు.
అది కాదు,
అద్దె కారా? మాకు సొంత కారుంది.
ఇదేదో చెవిటి వెళ్ళలా ఉంది.
చెవిటి వాళ్ళ సంగతి నాకు బాగా తెలుసు, కానీ నేను చూసుకుంటాను. హలో అక్క.
ఎరా, నేను నీకు అక్కలా కనిపిస్తున్నానా? నా వయసు ఎంత అనుకున్నావు? స్వీట్ 16కి కాస్త ఎక్కువ.
60కి కాస్త తక్కువ.
సరే చెల్లమ్మా.
అలా అన్నావు బాగుంది, కాస్త గట్టిగా మాట్లాడు.
చెవుడా?
అదేం కాదు, వినపడదంతే.
మీ ఆయన?
మా ఆయన
నిన్ను.
నన్ను?
ఇదే అప్పగింతల పాఠం కాదు, రిపీట్ చేయకుండా చెప్పింది జాగ్రత్తగా విను. మీ ఆయన నిన్ను దారుణంగా హత్య చేయబోతున్నాడు.
30 రోజుల్లో భార్యని చంపటం ఎలా?
ఏమయ్య, ఏ ఇంగ్లీష్ నవలను కాపీ కొట్టాడు గాని మొత్తానికి బ్రహ్మాండంగా రాశాడు.
పూర్తిగా చదివేశారా?
ఒక్కసారా 25 సార్లు. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎన్ని వెరైటీస్ ఆఫ్ మర్డర్స్, ఎన్ని ట్విస్ట్లు. ఏ భర్త అయినా సరే ఒక్కసారి కనుక ఈ నవల చదివితే మూడో కంటికి అనుమానం రాకుండా భార్యను అవలీలగా చంపేయచ్చు.
ఇందులో మీకు బాగా నచ్చిన ప్లాన్ ఏమిటండి?
ఒక్కటనే ఎలా చెప్పనవే? అరే దేనికదే డిఫరెంట్ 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 గా ఉన్నాయి.
అసలు భర్త భార్యను ఎందుకు చంపుతాడండి?
నానా రకాల కారణాలు ఉండొచ్చు. భార్య మీద కోపం ఉండొచ్చు, మోజు తీరిపోవచ్చు, కట్నం కోసం అయి ఉండొచ్చు, క్యారెక్టర్ నచ్చకపోవచ్చు. అంతెందుకు, నీలాగా మౌనవ్రతాలు పాటిస్తూ మంగళవారమని శుక్రవారమని నా బొందవరమని భర్తను రాత్రుళ్ళు దూరం ఉంచడం కూడా కారణమై ఉండొచ్చు.
నువ్వు చెప్పేది నిజమా?
అవునండి, మా ఆయన నన్ను చంపబోతున్నాడు.
ఎందుకు?
అది తెలుసుకోవాల్సింది మనవరా గొట్టం.
ఒక్క విషయం అడుగుతాను, బాగా ఆలోచించుకుని కరెక్ట్ ఆన్సర్ చెప్పండి. మీ ఆయన పేరేమిటి?
దీనికి ఆలోచించటం దేనికి? మా ఆయన పేరు బిపి శ్రీనివాసరావు.
బీపీ ఇంటి పేరా, ఆయనకున్న రోగమా?
ఎస్ఐ గారు, మీరే నన్ను రక్షించాలి.
ఏ, ఎవరన్నా రేప్ చేయబోయారా?
రేపు జరిగితే మనం రక్షించాల్సింది వాణ్ణి.
ఏమైంది?
మా ఆయన నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నాడండి.
ఓ, నీది సేమ్ కేసా? అయినా హైదరాబాద్ లో భర్తలకి సడన్ గా భార్యను చంపేంత ధైర్యం ఎలా వచ్చిందబ్బా?
ఏ, మా మాటలు మీకు వేళాకోళంగా ఉందా?
లేదమ్మా, ఆవేశపడకు తల్లి. ఇంతకీ మీ ఆయన పేరేమిటమ్మా?
నాకు సిగ్గేస్తోందండి.
అంత సిగ్గుపడిపోతే ఎలా తల్లి? మేమే ఓ పేరు ఫిక్స్ అయిపోతాం, కమల్ హాసన్.
నా బ్రతకంత అదృష్టం కూడానా? ఆ చచ్చినోడి పేరు బేబీ శ్రీనివాస్.
వేళాకోళంగా ఉందా? అది మా ఆయన పేరు.
అది మా ఆయన పేరు మా ఆయన పేరు.
కాదు, మా ఆయన పేరు. మా ఆయన పేరు
అంటే కొంపదీసి ఆయనకిద్దరా?
ఇన్స్పెక్టర్ గారు, ఇన్స్పెక్టర్ గారు.
ఏమండి, ఆవిడొచ్చింది. రామ్మా రా రా. ఏమిటి, మీ ఆయన కూడా నిన్ను చంపాలనుకుంటున్నాడా?
అవునండి, మా ఆయన అర్జెంటుగా ఎన్కౌంటర్ చేసి నన్ను రక్షించండి.
ఏం పతిభక్తి తల్లి. ఇంతకీ మీ ఆయన ఎందుకు నిన్ను చంపాలనుకుంటున్నాడు?
ఆయనకు ఆల్రెడీ అక్రమ సంబంధం ఉందండి.
అర్థమైంది, వీళ్ళతోటే కదా.
ఏ తిక్క తిక్కగా ఉందా?
I'm sorry. ఇంతకీ మీ ఆయన పేరేమిటమ్మా?
బిపి శ్రీనివాసరావు. అవునా?
అవునండి, ఆ పేరే. అయితే చంటి బుజ్జి మీకు కూడా చెప్పేశారా?
చంటి బుజ్జినా? మధ్యలో వాళ్ళు ఎందుకు వచ్చారు?
వాళ్ళిద్దరు మా తమ్ముళ్ళు సార్. మా ఆయన నన్ను చంపబోతున్న విషయం చెప్పింది కూడా వాళ్లే.
నాకు ఫోన్ చేసింది కూడా వాళ్లే.
నాది సేమ్ డైలాగే సార్.
నమస్తే
సార్.
సార్
నమస్తే సార్.
మీకు నిజంగా నూరేళ్లు
నిండాయి.
Thank you sir.
ఏమిటిలా వచ్చారు?
ఒక దారుణం జరగబోతోంది సార్.
ఏమిటో?
హత్య, దారుణమైన హత్య జరగబోతోంది. బేబక్కన వాళ్ళు ఆయన చంపబోతున్నారు సార్.
ఆయన పేరేమిటి?
బిపి శ్రీనివాసరావు.
సార్, మీకెలా తెలుసు?
ఇదిగో ఈ ముగ్గురు మీ గురించి చెప్పారు.
చాలా thanks అండి. మీ రుణం ఎలా తీర్చుకోగలం?
ఇంతకీ ఈ జంబల హార్స్ ఎవరు?
ఏమో.
పుష్కరాల పెద్దక్క.
మౌనవ్రతం చిన్నక్క.
ఏమిటి మేడం చెల్లెమ్మ.
ఆహా,
<laughs> ముగ్గురు ఫోన్ అక్కలు ఇక్కడే ఉన్నారా? అవును, మీకు విషయం చెప్పాలి. అసలు హంతకుడు ఎవరో తెలిసిపోయింది.
అక్కలు, మీకింకేం భయం అక్కర్లేదు, మీ భర్తలు నిర్దోషులమ్మా.
ఓరి మీ అమ్మ కడుపులు మాడ, ఫోన్ చేసి ఫిట్టింగులు పెట్టింది చాలక ఎంత సింపుల్ గా నిర్దోషులు అని చెప్తున్నారా?
మా నాన్న పేరు రామచంద్రుడు, మా తాత పేరు సత్యహరిచంద్రుడు. రఘువంశం లాంటి వంశంలో పుట్టిన నేను నా భార్యను చంపుతానని ఎలా అనుకున్నారు రాస్కల్?
నా భార్య అయితే నాకు ఏకంగా విడాకులే ఇచ్చేస్తానంది, లేదా కత్తితో పొడిచి చంపేస్తానంది. నాకు సంగీతకు ఇండీసెంట్ ప్రపోజల్, అదే అక్రమ సంబంధం అంటగట్టి నా ప్రాణాలు తోడేసిందనుకో.
నన్ను క్షమించండి.
ఏమండి, నన్ను క్షమించండి.
నాది సేమ్ డైలాగ్.
బావలు, వాళ్లతో పాటు మమ్మల్ని క్షమించండి.
మిమ్మల్ని మాత్రం క్షమించం.
నరికి ముక్కలు ముక్కలు చేసి అవతల పారేస్తాం.
నాది సేమ్ డైలాగ్.
ఇక ఈ విషయం నాకు వదిలేయండి. ఇప్పటికే చంటి బుజ్జీల పైన 100కు పైగా కేసులున్నాయి.
అన్నిటికి కలిపి 1000 ఏళ్ళు శిక్ష వేయండి సార్. ముందు బేబక్కని రక్షించండి.
ఈ గొట్టంతో పెట్టుకుంటే చేయిస్తాను.
అయితే మళ్ళీ పీటీ ఉషే.
ఈ పోలీసులు ఫేసులు చూసినప్పుడే అనుకున్నాను ఆ దొంగ పారిపోతారని.
వాళ్ళు పారిపోతారని మేము మాత్రం ఎక్స్పెక్ట్ చేసామా?
వీళ్ళని నమ్ముకుంటే లాభం లేదు. మనం వెళ్ళి ఆ రాస్కల్స్ పట్టుకుందాం. పదండి,
Pattukondi Chuddam.
జై బోలో భారత్ మాతాకి.
పదండి.
ఎక్కడికి రా? వాళ్ళు పరిగెత్తినట్టు మనం పరిగెత్తే కాపీ చేసినట్టు ఉంటుంది.
నిజమే బాబాయ్, డిగ్నిఫైడ్ గా నడుచుకుంటూ వెళ్దాం.
పట్టుకోండి పట్టుకోండి, దొంగలు పారిపోతున్నారు, పట్టుకోండి.
ఒరే ఒరే ఒరే, మనం ఇప్పుడు అరటిపళ్ళు తింటున్నాం.
నేను డైటింగ్ చేస్తున్నాను, నేను తినను.
నా కర్మ, నేనే తింటానులే.
ఇందా తిను, తినరా.
అయ్యో, ఎక్కడ ఇల్లు? పట్టుకోండి.
ఇదిగో ఎదురుగా పెద్ద గుంపు వస్తుంది. 500 రూపాయలు ఇస్తున్నాను.
రండమ్మా రండి, ఏ చీర ఎత్తినా 5 రూపాయలే. రండమ్మా, ఏ చీర ఎత్తినా 5 రూపాయలే. కొత్త డిజైన్లు ఉన్నాయమ్మా, రండమ్మా రండి. నైలెక్స్ చీరలు ఉన్నాయి, పట్టు చీరలు ఉన్నాయి. ఏ చీర ఎత్తినా 5 రూపాయలమ్మా.
చీరలేదు గీరలేదు, పదండి.
ఈ చీర మీకు బాగుంటది.
ఈ కలర్ నువ్వు తీసుకో.
ఈ చీర నీకే.
చీర 5 రూపాయలంటే మీ ఆవిడ కూడా తీసుకోరా.
నువ్వే సెలెక్ట్ చేయి బాబాయ్.
ఈ చీర
ఇది బాగుంటుంది.
చీరలేవు, వంకాయలేవు. అవతల వాళ్ళు పారిపోతారు, పట్టుకుందాం పదండి, పదండి, పట్టుకుందాం పదండి.
బాబు బ్యాట్.
ఈ పరిస్థితుల్లో క్రికెట్ ఆడతామా?
ఈ పరిస్థితుల్లోనే మనం ఆడాలరా. బాల్ వేయ్, త్వరగా.
తూ, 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 తూ.
నువ్వు కీపింగ్. వేయరా.
ఏ బియా.
ఇది 6. సారీరా, నీకు తగులుతుంది అనుకోలేదు. సారీరా.
ఒరే గొట్టం, వీళ్ళు నడుస్తున్నారు, మనం పరిగెద్దాం.